Welcome to LakshmiDolls. ఈరోజు మనం ఒక హాఫ్ సారీ ఈవెంట్కి డాల్స్ పెట్టడానికని వచ్చాము. ఇది మన అచ్యుతాపురంలోని లేపాక్షి కళ్యాణ్ మండపం అన్నమాట. బయటలా డెకార్ చేశారు. మనం లోపలికి వెళ్తున్నాము. మన డెకరేషన్ ఎలా ఉంది ఏంటి అన్నది కూడా మీరు కామెంట్ చేయండి. అసలు ఇక్కడ ఎలాంటి థీమ్స్ పెట్టాము ఏంటి అన్నది కూడా మీకు ఒకసారి వివరంగా చెప్తాను. రండి, మన డెకార్ ఎలా ఉందో చూద్దాము. ఇంకా అమ్మాయిని తీసుకురాలేదు, చైర్ అయితే వేశారు. మనం ఇక్కడ గణపతిని పెట్టాము. అండ్ నెక్స్ట్ హల్దీ సెట్ ఒకటి పెట్టాము. అండ్ నెక్స్ట్ మెహందీ, అమ్మాయి మెచ్యూర్ అయ్యాక షాపింగ్ చేయడం అన్నది ఒకటి పెట్టాము. కృష్ణ రాధాకృష్ణ డాల్ ఒకటి పెట్టాము. అమ్మాయి ఒక కమలంలో కూర్చున్నట్టు పెట్టాము. అలాగే రొటేటింగ్ స్టాండ్లో ఒక చిన్న అమ్మాయి తిరుగుతున్నట్టు పెట్టాము. అండ్ నెక్స్ట్ మెయిన్ సెట్ అమ్మాయి ఫాదర్ అండ్ మదర్, అలానే లక్ష్మీదేవి రొటేటింగ్ స్టాండ్లో ఉన్నది ఒకటి పెట్టడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఒక అమ్మాయిని ఒక పువ్వులు డెకరేట్ చేసినట్టుగా అక్కడ ఒకటి పెట్టడం జరిగింది. అండ్ నెక్స్ట్ వీణ వాయిస్తున్నట్టు ఒకటి, కచేరీ జరుగుతున్నట్టు, ఒక అమ్మాయి ఉయ్యాలు ఊగుతున్నట్టు, ఇలా అన్ని సెట్స్ కూడా పెట్టడం జరిగిందండి. మ్యాక్సిమం మనకి ఇక్కడ 14 వరకు ప్లేట్స్ అయితే రావడం జరిగింది. మన డెకార్ అనేది చాలా రీజనబుల్ రేట్లో ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి, ఇంట్రెస్ట్ ఉంది అంటే మాకు మెసేజ్ చేయండి. మేము పంపించగలిగే ప్లేస్కి అయితే మేము పంపిస్తాము, మీరే పెట్టుకోవాల్సి ఉంటుంది. మేము వచ్చి పెట్టే ప్లేసెస్ అయితే ఖచ్చితంగా వచ్చి పెట్టడం అయితే జరుగుతుంది. మేము పెట్టేదానికి ఒక కాస్ట్ ఉంటుంది, మీరు రెంట్కి తీసుకొని మీ అంతటి మీరు పెట్టుకునేది ఒక కాస్ట్ ఉంటుంది. లేదా ఆర్డర్ చేసుకుంటామో డాల్స్ కొనుక్కుంటామంటే వెంటనే మెసేజ్.